ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న AP power news కు స్వాగతం.
మునగపాక టు అనకాపల్లి లారీ బీభత్సం. బస్సును రాసుకుంటూ వెళ్లి కరెంటు స్తంభాన్ని ఢీకొట్టిన లారీ. సినిమా ఫక్కీలో వెంబడించిన స్థానికులు, డ్రైవర్ పరారీ. త్రుటిలో తప్పిన పెను ప్రమాదం, ఊపిరి పీల్చుకున్న ప్రజలు. అనకాపల్లి జిల్లాలో త్రుటిలో పెను ప్రమాదం తప్పింది. మునగపాక మండలం నుండి అనకాపల్లి మండలం వరకు ఓ లారీ డ్రైవర్ బీభత్సం సృష్టించాడు. బస్సును ఢీకొట్టి ఆపకుండా వెళ్తున్న లారీని స్థానికులు వెంబడించడంతో చివరకు కరెంటు స్తంభాన్ని గుద్ది డ్రైవర్ పరారయ్యాడు. పూర్తి వివరాలు ఇలా ఉన్నాయి. మునగపాక మండలం వంపోలు వద్ద ఓ లారీ ప్రమాదకరంగా ప్రయాణించింది. రోడ్డుపై వెళుతున్న బస్సును సైట్ రాసుకుంటూ వేగంగా దూసుకెళ్లింది. ఇది గమనించిన స్థానికులు వెంటనే అప్రమత్తమయ్యారు. లారీని ఆపటానికి ప్రయత్నించినా డ్రైవర్ ఆపకపోవడంతో బైకులపై వెంబడించారు. మునగపాక నుండి అనకాపల్లి మండలం పిసినిగాడ జంక్షన్ వరకు ఈ చేజింగ్ కొనసాగింది. చివరకు పిసినిగాడ జంక్షన్ వద్దకు రాగానే వేగంగా వెళుతున్న లారీ అదుపు తప్పి రోడ్డు పక్కనే ఉన్న కరెంటు స్తంభాన్ని బలంగా ఢీకొట్టింది. స్తంభం విరిగిపోవడంతో లారీ అక్కడికక్కడే ఆగిపోయింది. ప్రమాదం జరిగిన వెంటనే లారీ డ్రైవర్ వాహనాన్ని అక్కడే వదిలేసి పరారయ్యాడు. అదృష్టవశాత్తు ఆ సమయంలో అక్కడ ఎవరూ లేకపోవడంతో పెను ప్రమాదం తప్పింది. సమాచారం అందుకున్న పోలీసులు హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకున్నారు. ట్రాఫిక్కు అంతరాయం కలగకుండా చర్యలు చేపట్టి పరారైన డ్రైవర్ కోసం గాలిస్తున్నారు.